హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ ఈవినింగ్ అండి. మీరు ప్రతిరోజు ఈవినింగ్ స్నాక్స్ తింటారా? తింటే ఏ స్నాక్స్ తింటారా అనేది నాకు కామెంట్ అయితే చేసేయండి. ఈ రోజైతే మా స్నాక్స్ స్వీట్ కార్న్. స్వీట్ కార్న్ అయితే నాకు కానీ మా పిల్లలకు కానీ చాలా చాలా ఇష్టం అండి. చాలా బాగా ఇష్టపడి తింటాము. దానికోసం అయితే నేను స్వీట్ కార్న్ అయితే బాయిల్ చేస్తున్నాను. నేను ఉదయం వంట అయిపోయిన తర్వాత గ్యాస్ అంతా క్లీన్ చేసేసుకున్నాను. నాకు గ్యాస్ మీద ఎంత చిన్న డస్ట్ కనిపించినా కూడా చాలా ఇరిటేషన్ వచ్చేస్తుంది, వెంటనే క్లీన్ చేసేయాలనిపిస్తుంది. అదొక ఫోబియానో ఏంటో నాకైతే తెలియదు. ఇంకా స్వీట్ కార్న్ విషయం అలా పక్కన పెడితే బిగ్ బాస్ ప్రోమో అయితే వచ్చేసింది కదా. ప్రోమో రాకముందు కూడా నేను ఒక వీడియో అయితే చేశాను. ఇంకెవరైనా చూడకపోతే ప్లీజ్ నా వీడియోని అయితే చూసేయండి. అయితే సోషల్ మీడియాలో చాలా చాలా వీడియోస్ అయితే వస్తున్నాయి. చాలామంది యూట్యూబర్స్ చాలా వీడియోలు అయితే చేస్తున్నారు. ఏంటి అంటే సోనియా ఎలిమినేట్ కాలేదని ఒకరు, సోనియా సీక్రెట్ రూమ్లో ఉంటుందని ఒకరు, సోనియా ఎలిమినేట్ అవుతుంది కానీ మళ్ళీ 8వ వారంలో వస్తుందని ఒకరు. నిజంగా చాలా చాలా వీడియోస్ అయితే వస్తున్నాయి. వాటిలో ఏటి నమ్మాలో ఏటి నమ్మకూడదో కూడా తెలీదు. బట్ అందరి కోరిక ఏంటి అంటే సోనియా కన్ఫామ్గా ఈ వీక్ ఎలిమినేట్ అవ్వాలి. ఎందుకంటే ఓట్ల పరంగా చూసుకున్నా కూడా సోనియానే వెనకబడి ఉంది. బట్ ఆదిత్య ఓంకి సోనియాకి పెద్ద డిఫరెన్స్ ఏమీ లేదు అని చెప్పేసి అంటున్నారు. కానీ కంటెంట్ కావాలి అంటే సోనియా కంపల్సరీగా ఉంచుతారు బిగ్ బాస్ అని చెప్పేసి. అలాగైతే ఇంక మేము ఓట్లు వేయడం ఎందుకని చెప్పేసి అయితే చాలామంది ఆడియన్స్ అయితే అనుకుంటున్నారు. చాలామందికి తెలియని విషయం ఏంటంటే సోనియా అంటే ఎవరికి పగా కాదు. నాకు తెలిసి అయితే నేను సోనియాని ఎందులోనూ కూడా చూడలేదు. టీవీ షోలోని కానీ సినిమాలోనూ కూడా అమ్మాయిని అయితే నేను చూడలేదు. తర్వాత ఈ షోకి వచ్చిన తర్వాత ఆర్జీవి గారి దగ్గర వర్క్ చేస్తున్నాను అని అయితే నాకైతే తెలిసింది. పెద్దగా అమ్మాయి అయితే ఎవరికి తెలియదు. ఆ అమ్మాయి మీద ఎవరికి పెద్ద ద్వేషం కూడా లేదు. కాకపోతే ఒక మనిషిని ఎందుకు అంత హేట్ చేస్తున్నారంటే జనాలందరూ బిగ్ బాస్ హౌస్లో తన బిహేవియర్ బట్టి తనని హేట్ చేస్తున్నారు. ప్రతి ఏ వీడియో కింద చూసినా కూడా Sonia elimination button, Sonia elimination button. కొంతమంది మరీ ఘోరంగా కామెంట్స్ పెడుతున్నారండి కొన్ని వీడియోస్ కింద అయితే. మా రిజల్ట్స్ టైంలో కూడా మేము ఎంత టెన్షన్ పడలేదు, సోనియా ఎలిమినేషన్ కోసం మేము అందరం వెయిటింగ్ అని చెప్పేసి ఒక్క మనిషి ఎలిమినేట్ కావాలని ఎంతమంది కోరుకుంటున్నారు. నాకైతే నిజంగా షాక్ అయితే అనిపిస్తుంది. ఎందుకంటే అంత అంత నెగిటివిటీ సోనియా అయితే సంపాదించుకుందనే చెప్పాలి. నిజంగా బిగ్ బాస్ రియాలిటీ షో అయితే జనాల ఓట్ల ప్రకారమే తీసుకుంటే అది నిజమే అయితే సోనియానే ఈ వీక్ ఎలిమినేట్ అయితే అవ్వాలి. లేదు మా ఇష్టానుసారంగా చేసుకుంటామంటే ఇంకా మాలాంటి ఫ్యాన్స్ కానీ ఇంకా చూసే ఆడియన్స్ కానీ ఓట్లు వేయడం కూడా వేస్ట్ అనే చెప్పుకోవాలి. ఎందుకంటే చాలామంది కూడా అలాగే అంటున్నారు. ఎందుకంటే జనాలు వేసిన ఓట్లు బట్టి అయితే 100,000% కూడా ఎలిమినేషన్ సోనియానే అవ్వాలి. ఒకలేమో సోనియా సీక్రెట్ రూమ్ అంటారు, ఒకసారి మనకంటే సీక్రెట్ రూమ్ అంటారు. ఇదేంటో అర్థం కావట్లేదు. టెన్షన్ టెన్షన్గా అయితే ఉంది. మరి ఏం జరుగుతుందో అయితే చూడాలి. ఇంకా ప్రోమో విషయానికి వచ్చేస్తే నాకు సార్ అయితే పెద్దగా ఎవరికైతే కోటింగ్ ఇవ్వలేదని అనుకుంటున్నాను. ఇంకా నాకు సార్ ఏమో ఇంట్లో ఈ హీరో ఎవరు జీరో ఎవరు అని చెప్పేసి అయితే అందరిని అడిగితే హీరో కింద ఇద్దరికైతే ఇచ్చారు. ఒకటి ఎవరు అంటే సీతకి, ఒకటి నబీల్కి అయితే వాళ్ళ కిరీటాలు అయితే ధరించారు. అదైతే ఫేర్గానే ఉంది. ఇంకా జీరో విషయానికి వచ్చేస్తే ఇంకా మనోడు ఉన్నాడు కదా, మణికంఠ మీద అందరూ స్టాంపులు గుద్దేస్తున్నారు. మణికంఠ మాత్రం కరెక్ట్, నిజంగా మణికంఠ చాలా ఇంటెలిజెంట్ అండి. ఏంటంటే తను కరెక్ట్గా ఎంత క్యాచ్ చేశాడో కానీ నైనికాకైతే స్టాంప్ గుద్దాడు. ఎందుకంటే నైనిక పర్ఫార్మెన్స్ అయితే ఏం బాగాలేదు, దానికి మాత్రం నాగార్జున సార్ కూడా 200% కరెక్ట్ మనీ అని చెప్పేసి అయితే అన్నారు. ఆ విషయంలో అయితే హ్యాపీ. ఇంకా అందరూ కూడా మనీకి అయితే 0-0 అన్నట్టే పెట్టారు. ఇంకా మనీ కూడా నాకు సార్ అడిగితే ఎందుకు ఇలా ఇంకా ఏకంగా పృథ్వీ అయితే అబద్ధాలు ఆడుతున్నాడు అని చెప్పేసి పెద్ద నింద వేశారు. ఇంకా నాకు సార్ అడిగితే మనీ అయితే ఏమన్నాడంటే నాకే కన్ఫ్యూజ్గా ఉంది సార్ అని చెప్పేసి, అది నీకే అర్థం కాలేనప్పుడు ఇంకేంటి అని చెప్పేసి కొంచెం నాకు సార్ కూడా నవ్వారు. మనకంటే ఫ్యాన్గా మనకంటే ఫ్యాన్స్ అందరికీ చెప్తుంది ఏంటంటే మనోడైతే కన్ఫామ్గా ఎలిమినేట్ అయితే అవ్వడు. కాకపోతే ఒకటే టెన్షన్ అండి, సోనియా ఎలిమినేట్ అవుతుందా లేదా సీక్రెట్ రూమ్లో ఉంచుతాడా లేదంటే మళ్ళీ 8th week వస్తుందా అన్నది కొంచెం టెన్షన్. తను పూర్తిగా ఎలిమినేట్ అయితేనే షో అనేది చాలా చాలా బాగుంటుంది. చూద్దాం మన ఓట్స్ బట్టే బిగ్ బాస్ ఎలిమినేట్ చేస్తాడా లేదంటే వాళ్ళు డిస్కషన్ చేసుకుని ఎలిమినేట్ చేస్తాడా అన్నది. ఈ వారం అయితే కొంచెం హై వోల్టేజ్ ఎలిమినేషన్ లాగా అయితే ఉంది. నాకు సార్ అయితే నిఖిల్కి కొంచెం కోటింగ్ ఇచ్చారనే చెప్పాలి. చూద్దాం Bigg Boss team fair elimination చేస్తారా అన్ఫేర్ ఎలిమినేషన్ చేస్తారా అన్నది. ప్లీజ్ ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.